సంగారెడ్డి డిస్టిక్ మనకు మనూరు మండల్ ఇది నేషనల్ హైవే వన్ సిక్స్టీ వన్ బి ఫోర్ లైన్ సంక్షన్ రోడ్ ఇది మనకి ఏంటంటే మండల్ లో ఉంటుంది మనకు ల్యాండ్ ఇది ఈ హైవే కనిపిస్తుంది ఇక్కడ నుంచి మనకు ఒక వన్ కిలోమీటర్ లో ఒక విలేజ్ ఉంటుంది ఆ విలేజ్ కానుకుని సిక్స్ ఎకర్ ల్యాండ్ సేల్కి వచ్చింది థర్టీ ఫైవ్ ల్యాక్స్ పర్ ఎక్కడ చెప్తున్నారు లైడ్ నెగేషన్లో అయ్యే అవకాశం ఉంది ఎన్ఎస్ సిక్స్టీ ఫైవ్ ముంబై నుంచి జస్ట్ మన థర్టీ కిలోమీటర్ లో అవుతుంది ఇది మన సబ్ రోడ్ ఇది ఈ సబ్ కి ఏంటంటే మనకు ఫస్ట్ బీట్ ఉంటుంది ఇది మనకు ల్యాండ్ పక్కన ఏదైతే కనిపిస్తుందో ఇది మనకి ల్యాండ్ థర్టీ ఫైవ్ ల్యాక్స్ పర్ లైట్ చెప్తున్నారు లైడ్ నగో అవకాశం ఉంది మనకి సిక్స్ ఎకర్ ల్యాండ్ సేల్కి వచ్చింది అర్జెంట్ సెల్ ఉంది ఒక వెల్ ఉంటుంది ఫుల్ వాటర్ వాటర్సోస్ కలిగింది మనం ఒకటే పట్టేదార్ సింగిల్ పట్టేదారు ఉంటారు డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది ఇన్వెస్ట్మెంట్ కోసం అగ్రికల్చర్ కోసం బెస్ట్ ల్యాండ్ కిలేటెడ్ స్వయోర్ డైరెక్ట్ ఫార్మర్ మరి నేషనల్ హైవే వన్ సిక్స్టీ వన్ బి ఫోర్ లైన్ సాంక్షన్ ఏదైతే ఉందో అక్కడ నుంచి జస్ట్ మనకి ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ల్యాండ్ ఉంటుంది ఈ పక్క నుంచి చూస్తుంటే మొత్తం ఈ రకంగా ల్యాండ్ ఇది స్కోర్ ఉంటుంది పక్కన ఏదైతే అనిపిస్తుంది విలేజ్ విలేజ్కి ఆన్ ఉంటుంది ఫ్యూచర్లో మనం ప్లాటింగ్ పర్పస్ వాడుకోవచ్చు ఫార్మర్స్ పర్పస్ వాడుకోవచ్చు మన కమర్షియల్ క్రాప్ పర్పస్ కూడా వాడుకోవచ్చు ఫుల్ వాటర్ వాటర్సోస్ ఏరియా మనకు మంచి వాటర్ బెల్ట్ ఏరియా మొత్తం చుట్టుపక్కల మొత్తం మనకు ఫార్మర్స్ ఉన్నాయి మొత్తం మనకి ఏంటంటే చెరుకు పంట పండిస్తున్నారు ఇది కూడా ప్యూర్ బ్లాక్ సైడ్ ఏరియా మన థర్టీ త్రీ ఫీట్ మ్యాప్ట్ దానికి ఫస్ట్ బిట్టు టైటిల్ మొత్తం క్లియర్గా ఉంది స్కోర్ డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది ఫిఫ్టీ ఫోర్ ఖాసరా పానీ ఆరువారి ఇక్కడ అంతా క్లియర్గా ఉంది ఇంకోటి ఏంటంటే ఒక ట్రాన్స్ఫార్మర్ కూడా ఉంది ఇంట్లో సపరేట్ ల్యాండ్కి ఒక ట్రాన్స్ఫార్మర్ కూడా ఉంది ఇంకోటి చూసుకుంటే విలేజ్కి మనకి మనకేంటంటే సంవత్సరకాల మొత్తం ల్యాండ్ కార్ వస్తుంది ఈ రకంగా పక్కన ఏదైతే కనిపిస్తుంది మనకు వెల్లు ఫుల్ వాటర్ సో సెల్ వెళ్ళి ఇది మనకు చుట్టుపక్కల మొత్తం కనిపిస్తుంది మొత్తం ల్యాండ్ ఇది మనకు రోడ్ ఫేస్ కూడా బాగుంటుంది స్క్వేర్ బిట్ ఉంటుంది ఫుల్ వాటర్ సోల్ కింద వెళ్ళి ఉంటుంది ఇది మనకు ఒక చెట్టు ఉన్నది మామిడి చెట్టులోనే కొన్ని అక్కడక్కడ ఇది మొత్తం ఏది అనిపిస్తుంది ల్యాండ్ ఈ పక్కన చూసుకుంటే విలేజ్ ఆనుకొని విలేజ్కి ఆనుకునే ల్యాండ్ ఉంటుంది మనకు సిక్స్ ఎక్కర్ ల్యాండ్ సేల్కి వచ్చింది డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది ఇన్వెస్ట్మెంట్ కోసం ఎవరైనా పెట్టాల్సి కూడా పెట్టవచ్చు షాన్స్ ప్రాపర్టీ అర్జెంట్ సేల్ మనకు నియర్ బై నిమ్స్ ట్వెల్వ్ థౌసండ్ సిక్స్టీ ఫైవ్ కదా అయితే ఇండస్ట్రీస్ ఉన్నాయి నిమ్స్ ఇండస్ట్రీస్ నియర్ బై నిమ్స్ ఇండస్ట్రీస్కి నియర్ బై ఉంటుంది ఇంకో నేషనల్ వన్ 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 సిక్స్టీ వన్ ఫోర్ లైస్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది హండ్రెడ్ ఫీట్ వాడు ఆ నుంచి జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ల్యాండ్ ఉంటుంది అర్జెంట్ సేల్ ఉంది డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది మా ని ఫస్ట్ విజిట్ చేస్తాను సప్లై చేసుకుని ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి లోకాష్ వీడియోస్ పెడతాను చూస్తూ ఉండండి ఈ రకంగా ల్యాండ్ ఉంటుంది మన హైదరాబాద్ చూసుకుంటే జస్ట్ మనకు సెవెంటీ కిలోమీటర్ లో హైదరాబాద్ నుంచి ల్యాండ్ ఉంటుంది ఇంకోటి మన ఇన్ సిటీ వై ముంబై హైవే నుంచి థర్టీ కిలోమీటర్ డిస్టెన్స్లో ల్యాండ్ ఉంటుంది నేషనల్ హైవే వన్ సిక్స్టీ వన్ బాలేన్ సాంగ్ నుంచి జస్ట్ వన్ కిలోమీటర్ కంగారం ల్యాండ్ తో సంతకాలంలో మొత్తం ల్యాండ్ కార్ వస్తుంది ఆల్ క్రాప్ సూటబుల్ ఇన్వెస్ట్మెంట్ కోసం అగ్రికల్చర్ కోసం బెస్ట్ ల్యాండ్ క్లియర్ టైట్ స్కోర్ డైరెక్ట్ ఫార్మర్ ఆల్ క్రాప్ సూటబుల్ నియర్ బై మంజిరా రివర్ బెల్ట్ ఉంటుంది మంజిరా రివర్ నుంచి వాటర్ సప్లై ఉంటుంది మొత్తం చుట్టుపక్కల ఏరియా మొత్తం ఇలా అయితే ఒక బావి ఉంది కాదు బావిలోనే ఫుల్ వాటర్ అవసరం ఉంది కాబట్టి సరిపోయేంత వాటర్ ఉంది కాబట్టి ఇలాంటి వేరే వాటర్ ఏం అవసరం లేదు దీనికి టైటిల్ మొత్తం క్లియర్గా ఉంది స్కోర్ డైరెక్ట్ ఫార్మర్ సిక్స్ ఎక్కర్ ఉంది అర్జెంట్ సేల్కి ఉంది